దోస్తులందరికీ నమస్తే. ఎట్లుండ్రు? మంచిగున్నారా? ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు నేను స్వామివారికి ఏమేం ప్రసాదాలు చేసినా, ఎలా చేసా అనేది చూసేద్దాం రండి. ఫస్ట్ ప్రసాదం వచ్చేసి chalimidi. దానికోసము బియ్యము కడిగి నానబెట్టుకున్నాను. ఈ నీళ్ళని వడగట్టుకొని బియ్యాన్ని తీసుకోవాలి. బియ్యం మిక్సీ జార్లో వేసేసుకొని ఒక తిప్పు తిప్పుకొని వద్దాము. దీన్ని రోట్లో వేసి కూడా దంచేసుకోవచ్చు. ఇది ఎట్లాంటి వేడి చేయాల్సిన అవసరం లేదన్నట్టు. బెల్లం వేసి కూడా కొంచెం మిక్సీ పడుతున్నాను. బెల్లము మీ రుచికి సరిపడినంత వేసుకోండి. బెల్లం ఎక్కువైతే కొంచెం లూజ్ అయిద్ది, కానీ చల్లారినాక కొద్దిసేపు అయినాక అన్నట్టు, చల్లారడం అంటే కొద్దిసేపు అయినాక అది మంచిగా చిక్కబడిపోతుంది, గట్టిగా ముద్దలాగా రావాలి. ఇట్లా చేసి కొంచెం కొబ్బరి కూడా వేస్తున్నాను. 4 యాలకులు దంచి వేసుకోవాలి. బాదం పప్పులు కూడా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇక్కడ మీరు ఏ డ్రై ఫ్రూట్స్ అయినా యూస్ చేయొచ్చు. నేను బాదం పలుకులు వేస్తున్నాను. ఇక ఈ రవ్వ మిశ్రమము, కొబ్బరి, బాదం పలుకులు, ఒక కొంచెము నెయ్యి ఉంటే తినేవాళ్ళు నెయ్యి వేసుకొని మంచిగా ముద్దలాగా వచ్చేలాగా చేసుకోవాలి. chalimidi చాలా చలువ చేస్తుంది. ఇందులో ప్రతి ప్రసాదం కూడా చలువ చేసేటివి ఉన్నాయి. ఇంకో రెండో ప్రసాదం వచ్చేసి పానకం. పానకము కూడా ముఖ్యం కదా. ఈ పానకం కోసము రాగి చెంబులో నీళ్ళు అనేవి తీసుకున్నాను. కొంచెము బెల్లం అనేది వేసిన, యాలకులును మిరియాలు దంపుకొని వేసుకోవాలి. ఇక ఇలా వేసుకోవడం వల్ల పానకం అనేది ఈజీగా మనకి రెండో ప్రసాదం కూడా రెడీ అయిపోతుంది. మనకి పచ్చకర్పూరం అని పూజా స్టోర్లలో దొరుకుతుంది. ఆ పచ్చకర్పూరం వేస్తే మన గుళ్ళో పానకం టేస్ట్ సేమ్ ఫ్లేవర్ అనేది వస్తుంది. కొంచెమే వేసుకోవాలి, చూసి వేసుకోండి. అంత పచ్చకర్పూరము ఈ చెంబుకి సరిపోతుంది. ఈ పొడి ఉన్ను ఈ పచ్చకర్పూరాన్ని ఇలా నలిపి నేను ప్రసాదంలో వేసేస్తున్నాను. ఇలా పానకంలో వేసేసి దీంట్లో తులసి ఆకు వేసేసుకున్నామంటే ఈ ప్రసాదం కూడా రెడీ అయిపోతుంది. మూడో ప్రసాదం వచ్చేసి వడపప్పు. పెసరపప్పును ఒక గంట సేపు నానబెట్టి నీళ్లు వడగొట్టేసి పెసరపప్పులో కొంచెం బెల్లం వేసి పెట్టామంటే మనకు వడపప్పు రెడీ అయిపోయింది. అలాగే డ్రై ఫ్రూట్స్ మ్యాంగో అనేది పెట్టాను. కొబ్బరికాయ నార్మల్గా మనం దేవుడి దగ్గర ప్రసాదంగా కొడతాం కదా అది. అలాగే ఆ మామిడికాయని పులిహోర కూడా చేశాను. దానికోసం రైస్ తీసుకొని అందులో పసుపు వేసుకొని అన్నం అనేది వండుకున్నాను. అన్నం ఇలా చల్లార పెట్టుకోవాలి. మామిడికాయని గీకి ఇలా తురిమి పెట్టుకున్నాం అన్నట్టు. ఈ తురిమి పెట్టుకున్న వాటిని పోపు అనేది వేసుకోవాలి. పోపు ఎట్లా వేసుకోవాలి అంటే ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో నూనె వేసుకోవాలి. ఒక పావు నూనె అనేది వేసిన, ఆవాలు వేసిన, ఆవాలు చిటపటమంటుంటే జీలకర్ర కూడా వేసిన, పల్లీలు ఓ పిడికడని వేసిన. మీకు ఇష్టం ఉంటే ఈ ప్లేస్లో కాజు కూడా వేసుకోవచ్చు.
అట్లాగే మనము ఒట్టిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ కడిగి తుడిచి కట్ చేసి పెట్టుకోవాలి. ఇక దాన్ని కారానికి తగ్గట్టుగా మనం పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. పసుపు ఆల్రెడీ మనము అన్నంలోనే వేసి వండుకున్నాం కాబట్టి వేసి వేయనట్టుగా గిత్తతే వేస్తున్నా. ఇక మామిడి తురుము వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇక బంద్ వేసుకోవాలి అంతే. ఇంక ఇందులో వేసేటిది ఏం లేదన్నట్టు. ఉప్పు వేసేయడం మర్చిపోయినాం కదా, ఉప్పు వేయాలి. ఉప్పు వేయంగానే నీళ్ళు ఊరుతాయి కాబట్టి వెంటనే బంద్ వేసేయాలి. బంద్ వేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అన్నం చల్లారిందో లేదో చూద్దాము. అన్నం చల్లారితే ఈ పోపు అనేది వేసేసుకోవచ్చు. కొంతమంది ఇదే టైంలో అన్నం తీసుకొచ్చి కూడా దీంట్లో వేసి కలుపుకుంటారు, మీ ఇష్టం ఎట్లయినా. ఇక అన్నం అంతా తీసి నేను ఈ తాలింపులోనే వేస్తున్నా. మామిడికాయ తురుము ఈ పచ్చిమిరపకాయలతోని చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. మనం పైకి కిందికి ఇట్లా కలిపేసుకున్నామంటే మామిడికాయ పులిహోర కూడా అయిపోయింది. నేనైతే ఇవి నైవేద్యాలు పెట్టిన, మీరేం నైవేద్యాలు పెట్టినరు అనేది కామెంట్ చేసి చెప్పుండ్రి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.